Hi friends, welcome to Mary Cooking Channel. Make it easy, tasty and spicy, quick healthy recipes. Today dosakaya endi chepala curry అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేస్తే ముందుగా రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, ఎండు చేపలు తీసుకోవాలండి. ఎల్లో కుకుంబర్ ఒకటి తీసుకోవాలి. ముందుగా పాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండు చేపలను వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వేపడం వల్ల టేస్ట్ వస్తుంది, నీచు వాసన కూడా పోతుంది. వేడి నీటిలో ఎండు చేపను బాగా కడిగి శుభ్రపరచుకోవాలండి. తరువాత ఎండు చేప బాగా వేగిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసి బాగా వేపాలండి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేగేటందుకు ఉప్పు పసుపు వేస్తే ఉల్లిపాయ త్వరగా వేగుతుందండి. ఉప్పు పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి ఉంచాలండి. ఇప్పుడు మూత తీసిన తర్వాత మనము ముందుగా కట్ చేసుకున్నటువంటి ఎల్లో కుకుంబర్ను ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కల కింద కట్, మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకోవాలి. గింజలు ఇష్టమైతే కూరలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. గింజలు వేసి చేసిన టేస్ట్ బాగుంటుందండి. పుల్లగా ఉండడం వల్ల టేస్ట్ బాగుంటుంది. తరువాత గింజలు ఇష్టం లేని వారు తీసివేయొచ్చండి. మూత పెట్టి దోసకాయ ముక్కలను బాగా మగ్గించుకోవాలండి. ఒక స్పూన్ ఉప్పు, కూరకు సరిపడినటువంటి కారమును కూడా వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేసుకుని బాగా కలిపి మూత పెట్టి ఉంచాలి. మూత పెట్టి ఉంచడం వల్ల ఉప్పు కారం దోసకాయ ముక్కలకు బాగా పడుతుందండి. తర్వాత మూత తీసిన తర్వాత వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనము తగినంత వాటర్ వేసుకోవాలండి. దోసకాయలో కూడా వాటర్ ఉంటుంది. తగినంత వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు రెండు టమాటాలను మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా వేసుకోవాలండి. రెండు టమాటాలు అయితే పులుపు సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి తీసి పెట్టుకున్నటువంటి ఎండు చేపలను కూడా వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మూత పెట్టి ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. తర్వాత మూత తీసిన తర్వాత ఒకసారి కలిపి కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా స్పైసీగా దోసకాయ ఎండు చేప కర్రీ రెడీ అవుతుందండి. ఓకే అండి, Mary cooking channel please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Bye అండి.